నా పేరు కట్ట నరసింహులు. నేను నర్వ మండల కేంద్రంలోని నర్వ గ్రామ పంచాయతీకి సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నర్వ సర్ సర్పంచి రిజర్వేషను జనరల్లో వచ్చింది కాబట్టి నేను ఎస్సీ మాదిగా అయిన నేను జనరల్ స్థానంలో పోటీ చేశాను. కావున నర్వ గ్రామ పంచాయతీ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, నేను గ్రామ అభివృద్ధి కోసము నిరంతరం పాటుపడతానని, గ్రామ అభివృద్ధి నా లక్ష్యంగా పనిచేస్తానని ఇందు మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. కావున నా నన్ను నమ్మి నా ఎంట ఉండి నడిపించగలరని నేను కోరుతున్నాను. నన్ను నమ్మి నా ఎంట ఉన్న ప్రజలకు నేను సేవ చేయాలని దృక్పథంతో ఉన్నాను. అందుకని మన నర్వ మండల హెడ్ క్వార్టర్లో సంత ప్రతి మంగళవారం అవుతుంది. కానీ అందులో మరుగుదొడ్లు లేవు, పబ్లిక్ మరుగుదొడ్లు లేవు. కాబట్టి పబ్లిక్ మరుగుదొడ్లు ఒకటి కట్టిస్తా. రెండవది మా మా అంతిమయాత్ర అంటే మున్సిపాలిటీ బండిని తెస్తానని హామీస్తున్నాను. ఇంకోటి అలాగే మన మండల హెడ్ క్వార్టర్లో ఒక నేషనల్ బ్యాంకు లేదు. అందుకని యూనియన్ బ్యాంక్ కానీ ఎస్బీఐ బ్యాంక్ కానీ తెస్తానని ఇందు మూలంగా, అలాగే అపోలో ఫార్మసీ తెస్తానని, అలాగే మన వి వాడ వాడల మురికి కాలువలు, కొత్త రోడ్లు వేపిస్తానని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి నెల హెల్త్ క్యాంపు నిర్వహిస్తానని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. అలాగే మన కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ద్వారా నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను గెలిచినా కూడా వాళ్ళతో నాకు పోరాడి కొట్లాడి గ్రామ పంచాయతీకి వచ్చే ఐదు రకాల ఫండ్స్ని నేను కొట్లాడి తెస్తానని నేను తెలియజేస్తున్నాను. అట్లే ఎమ్మెల్సీ నిధుల నుంచి, ఎమ్మెల్సీ పట్టభద్రుల నుంచి, ఎంపీ ఫండ్ నుంచి, ఎమ్మెల్యే ఫండ్ నుంచి, స్థానిక సంస్థల అభివృద్ధి నుంచి పన్ను తెస్తానని గ్రామాభివృద్ధికి నేను కడతానని నేను నేను డిగ్రీ గ్రాడ్యుయేట్ చేసిన నేను ఒక నిరుద్యోగిని, ఉద్యోగం లేని వల్ల కారణంగా నేను ఈ రాజకీయాల్లోకి రా రావాల్సి వచ్చింది. అందుకనే నన్ను అందరూ అర్థం చేసుకుంటారని ఇందు మూలంగా నవగ్రామ ప్రజలకు తెలియజేస్తూ, గుర్తుకు కట్ట నరసింహులు సీరియల్ నెంబర్ ఒకటి ఉంగరం గుర్తుకు ఓటేయాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. గుర్తుకే thank you.